హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలాగున్నారు? మీరందరూ బాగుండాలి, అందులో మేము కూడా బాగుండాలి. ఇప్పుడు మనం చూడబోయేది మైగ్రోన్ చపాతి అయితే చూడబోతున్నాం. మైగ్రోన్ ఎలాగంటే ముందుగా పెసలు నానబెట్టేసి ఇంట్లోనే మూడు రోజుల పాటు నీడలోనే పెంచుకోవాలి. మట్టి లేకుండానే ఇంట్లోనే ఎంత చక్కగా చూసారో ఇలా మూడు రోజుల తర్వాత మనము ఇలాగ హార్వెస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు కింద ఉన్న వేర్లు అయితే మన ఇంట్లో మొక్కలు ఉంటే మొక్కలకి వేసేయాలి. ఇప్పుడు ఈ మైగ్రోన్ని ఇలా మిక్సీ జార్లో పెట్టుకొని దీంతో పాటు మనం ఒక రెండు పచ్చిమిరపకాయలు, కొద్దిగా అల్లము బాగా ఫైన్ పేస్ట్ లాగా చేసుకుని ఇలా తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఒక కప్పు గోధుమ పిండిని తీసుకుని జల్లించుకొని ఆ గోధుమ పిండిలో ఇప్పుడు మనం పేస్ట్ని వేసుకోవాలి. వేసాక సరిపడినంత సాల్ట్, అలాగే కొద్దిగా ఆయిల్ వేసుకుని కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుని మనం చపాతి పిండిలాగా కలుపుకోవాలి. బాగా స్మూత్ కలుపుకున్న తర్వాత ఒక అరగంట సేపు మూత పెట్టేసి పక్కన పెట్టేయాలి. అరగంట తర్వాత తీసుకొని చిన్న చిన్న ఉండలుగా మన చపాతీకి ఎంత కావాలో అంత ఉండలుగా తీసుకొని మన చపాతీ ఎలా పాముకుంటామో అలాగా పాముకోవాలి. మైగ్రేన్ వచ్చి చపాతీ కాదు, కూరలో కూడా వేసుకోవచ్చు. హెల్త్కి చాలా మంచిది. ఈ ఫుల్ వీడియో కావాలంటే కింద లింక్ ఇస్తాను, చూసేయండి. అలాగే కొత్తగా చూస్తున్నారు కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసేవాళ్ళు ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే కొట్టేయండి. బాయ్.